Welcome back to my channel Gnanajyothi. కర్మ ఫలం ఇదేంటో ఒకసారి చూద్దాం. మహాభారత యుద్ధంలో కర్ణుడు నేలకూలాడు. అతడు చేసిన దాన ధర్మాలు మరణాన్ని అతని దగ్గరకు రానివ్వడం లేదు. అది గ్రహించిన కృష్ణుడు, కర్ణ, ఎన్నాళ్ళు నీవు దానం చేయగా నీకు లభించిన పుణ్యము నాకు దానం చేయగా దానం ఇవ్వవా అని అడిగాడు. కర్ణుడు ఆనందంగా ఇచ్చేశాడు. అప్పుడు కృష్ణుడు, నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి కర్ణుడు, నాకు ఇంకొక జన్మ వద్దు, ఒకవేళ ఇంకొక జన్మ అంటూ ఉంటే ఎవరు ఏమడిగినా లేదనకుండా సహాయం చేయగలిగే హృదయం ఇవ్వు అన్నాడు. ముక్తి కోసం దైవ దర్శనాలు అక్కర్లేదు. నలుగురికి సహాయం చేసే గుణముంటే ఆ దేవుడే దిగివచ్చి నిన్ను ఆలింగనం చేసుకుంటాడు అని అన్నాడు కృష్ణుడు. ఇది ఈనాటి మంచి విషయం. కర్మఫలం ఎలా వచ్చిందో ఒకసారి మనం గమనించాలి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని, కమెంట్ చేస్తారని మనసారా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.